ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. సాధారణ ఆత్మలకి కూడా అల్పకాలిక సిద్ధి లభిస్తుంది కనుక ఎంత అథారిటీలో ఉంటున్నారు, ఇక్కడ సర్వసిద్ధులు లభిస్తున్నాయి మీకు అని బాబా అంటున్నారు. 1, నిరోగిగా అయ్యే సిద్ధి. 2, ప్రకృతి తత్వాలని వశం చేసుకునే సిద్ధి. 3, దుఃఖి అశాంత ఆత్మని అవినాశి ధనవానిగా సదా సుఖీగా చేసే సిద్ధి. 4, నిర్బలాత్మలని మహాబలవానుగా చేసే సిద్ధి. 5, సంకల్పాలని ఒక్క సెకండు ఏ విధంగా మరియు ఎక్కడ కావాలంటే అక్కడ స్థిరం చేసుకుని లేక సంకల్పాన్ని వశం చేసుకునే సిద్ధి. 6, పంచవికారాల రూపి మహాభూతాలన్నీ వశం చేసుకునే సిద్ధి. 7, నయనహీనులను త్రినేత్రిగా చేసే సిద్ధి. 8, అనేక పరిస్థితులు అలజడులలో మూర్చిపోయే ఆత్మని స్వాస్థితి ద్వారా మేల్కొలిపే సిద్ధి. 9, భ్రమించే ఆత్మలకి సదాకాలిక గమ్యాన్నిచ్చే సిద్ధి. 10, జన్మ జన్మాంతరాల ఆయువుని పెంచుకునే సిద్ధి. 11, అకాల మృత్యువుల నుంచి రక్షించుకునే సిద్ధి. 12, రాజభాగ్యం లేదా సింహాసనం పొందే సిద్ధి. ఈ విధంగా సర్వసిద్ధులు విధి ద్వారా పొందే ఆత్మలు సదా నశలో ఉండాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.